అందరికీ నమస్కారం. Welcome to Untold history Telugu channel. ప్రస్తుతం భారతదేశం యొక్క జీడిపి 3.9 ట్రిలియన్గా ఉంది. ఇది సడన్గా 20 ట్రిలియన్కి జంప్ అయ్యే అవకాశం ఉంది అన్న న్యూస్ ఇప్పుడు విపరీతంగా ట్రెండ్ అవుతోంది. 3.9 ట్రిలియన్ జీడిపి 20 ట్రిలియన్కి మారితే భారతదేశం అనూహ్యమైన తీరులో మారిపోతుంది. 20 ట్రిలియన్ అంటే చైనా జీడిపి కంటే ఎక్కువ. ప్రస్తుత చైనా జీడిపి 19.23 ట్రిలియన్గా మాత్రమే ఉంది. మరి ఏమిటి ఇంత అద్భుత అల్లావుద్దీన్ అద్భుత దీపం ఏమైనా భారత్కి దొరికిందా? 3.9 నుండి 20 ట్రిలియన్కి జంప్ చేస్తుంది అంటే అది ఎలా సాధ్యం? అద్భుత దీపం దొరికితే తప్ప సాధ్యం కాదు కదా. అంటే అలాంటిదే అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటిదే భారత్కి అండమాన్ నికోబార్ దీవుల్లో దొరికింది అంటున్నారు. అండమాన్ నికోబార్ దీవుల్లో దొరికిన అద్భుత దీపం ఏమిటి, దీని గురించి ఎవరు చెప్పారు, ఎలా చెప్పగలిగారు అనే అత్యంత ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. హర్దీప్ సింగ్ పూరి గారు భారతదేశ పెట్రోలియం అండ్ సహజ వాయువుల శాఖ మంత్రి. ఆయన మొన్న 15వ తేదీన ఒక పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఈ మధ్యకాలంలో మేము ఇంధన ఆవిష్కరణల కోసం తీవ్రంగా అన్వేషణలు జరిపాము. ఈ అన్వేషణలో అండమాన్ ప్రాంతంలో భారీ స్థాయిలో ఇంధన నిక్షేపాలు ఉన్నట్టుగా కనుగొన్నాము అని చెప్పారు. 1,84,440 కోట్ల లీటర్ల ముడి చమురు నిల్వలు ఈ ప్రాంతంలో ఉండవచ్చు అని హర్దీప్ సింగ్ గారు వెల్లడించారు. గత 10 ఏళ్లుగా భారత్లో రోడ్స్ విషయంగా అయినా, రక్షణ రంగ ఉత్పత్తుల విషయంగా అయినా, స్పేస్ విషయంగా అయినా, ఇంకా అనేక రంగాలలో భారతదేశం విపరీతమైన వేగంతో దూసుకుపోతున్నట్టుగా కనబడుతూ ఉంది. దేశాన్ని ఇంకా మరింత స్పీడ్గా ముందుకు దూకించడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రభుత్వ వ్యతిరేకులైతే దీనిని అంగీకరించకపోవచ్చు, తమది తాము పిసుక్కోవచ్చు, కానీ ఇదైతే వాస్తవమే. 10 సంవత్సరాల క్రితం భారతదేశానికి ఇప్పటి భారతదేశానికి పోల్చి చూస్తే ఈ విషయం ఎవరికైనా అర్థమవుతుంది. అందుకే హర్దీప్ సింగ్ పూరి గారు ఏమన్నారు అంటే, మేము ఇంధనం కోసం తీవ్రంగా అన్వేషణలు జరిపాం, మా అన్వేషణలు సక్సెస్ అయ్యాయి, అండమాన్ ఐలాండ్స్ వద్ద భారీ నిక్షేపాల్ని కనుగొన్నాం అన్నారు. 2015లో గయానా దేశం పెట్రోలియం నిక్షేపాలను కనుగొంది. గయానా 1999లో ఇంధన నిక్షేపాల అన్వేషణకు ఎక్సాన్ మొబైల్ అను కంపెనీకి లైసెన్స్ ఇచ్చింది. 16 ఏళ్ల అన్వేషణ తరువాత 2015లో భారీ నిక్షేపాలను అది కనుగొంది. 2015 నుండి ఇప్పటి వరకు 25 కంటే ఎక్కువ నిక్షేపాలను కనుగొంది. మొత్తం 11 బిలియన్ బ్యారల్స్కి ఇది సమానంగా ఉండవచ్చు అన్నది అంచనా. ఇక్కడి అంచనా. ఈ నిక్షేపాలు దొరికేదాకా గయానా ఒక పేద దేశం.
ఇప్పుడు ఈ దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా మారింది. IMF అంచనా ప్రకారం గయానా GDP ప్రతి సంవత్సరం 30% నుండి 50% పెరుగుతోందట. ఇలా ఆయిల్ సోర్స్ గయానా దేశానికి ఒక మైల్ స్టోన్గా మారిపోయింది. హర్దీప్ సింగ్ పూరి గారు గయానా కంటే అధిక మొత్తంలో ఇంధన నిక్షేపాలు ఉన్నాయి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల వద్ద అని ప్రకటించడంతో భారత్కి నిజంగా జాక్పాట్ తగిలినట్టే అయ్యింది. ఈ ప్రాంతంలో 1,84,040 కోట్ల బ్యారల్స్కి సమానమైన ఇంధనం ఉండవచ్చు అంటున్నారు. అంటే 11.6 బిలియన్స్కి ఇది సమానం. ఇది గయానా కంటే కూడా ఎక్కువ. గయానా ఇంధన నిక్షేపాల అన్వేషణలో భాగంగా 44 బావులు తవ్వారట. ఒక్కొక్క బావికి $100 మిలియన్ ఖర్చు చేశారట. చివరికి వారు అతిపెద్ద ఇంధన నిక్షేపాన్ని కనుగొన్నారు. దేశం యొక్క నుదుటి రాతనే మార్చుకున్నారు. భారత్కి దక్షిణం దిక్కున బే ఆఫ్ బెంగాలులో అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉంటాయి. ఈ ప్రాంతంలో డీప్ వాటర్ బేసిన్స్ ఉంటాయి. ఇవి గయానా వద్ద ఉన్న వాటిని పోలి ఉంటాయి. అంటే గయానా వద్ద కూడా ఇలాంటి డీప్ వాటర్ బేసిన్సే ఉంటాయి. అండమాన్ నికోబార్లోని ఈ డీప్ వాటర్ బేసిన్స్ ప్రాంతంలో ONGC 3 deep water exploratory వెల్స్ని తవ్వింది. ఈ మూడింట్లో ఒక దాంట్లో హై క్వాలిటీ గ్యాస్ నిల్వలు కనుగొనబడ్డాయి. తర్వాత డాటా సర్వేలు, సీస్మిక్ స్టడీస్, జియోఫిజికల్ మోడలింగ్ ద్వారా ఇది నిజమే అని నిర్ధారించారు. సముద్రం అడుగున ఉన్న ఆయిల్ నిక్షేపాలను ఇలా గుర్తించడం కోసం 2D and 3D seismic సర్వేలు నిర్వహించారు. జియోకెమికల్ అండ్ జియోలాజికల్ స్టడీస్ నిర్వహించారు. సముద్రపు క్రస్టులలో ఉన్న శిలల యొక్క నిర్మాణం, వాటి హైడ్రోకార్బన్ ట్రేస్లను పరీక్షించారు. రియల్ టైం శాంపిల్స్ అంటే ఆ ప్రాంతంలో దొరికినటువంటి క్రూడ్ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్లను తీసుకుని వాటిని ల్యాబుల్లో టెస్ట్ చేసి నిక్షేపాల నాణ్యతను తెలుసుకున్నారు. ఈ అన్నింటి వల్ల అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఇప్పుడు భారత్కు అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఇచ్చినట్టే అవుతుంది అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో అంటే ఎక్కడైతే ఈ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి అని చెప్తున్నారో ఈ ప్రాంతంలో పర్టిక్యులర్గా 3 బావులను తవ్వారు. మరొక 5 బావులను తవ్వడానికి ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో 3 బావులు తవ్వారు. కానీ ఈ అన్వేషణలో భాగంగా మొత్తం మీద ONGC ఇప్పటి వరకు 341 బావులను తవ్విందట. 37 సంవత్సరాలలో ఇదే అత్యధికం. ఇందుకోసం 37,000 కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టడం జరిగింది. 2028 నాటికి ఇక్కడ పెట్రోలియం ఉత్పత్తి చేయడం ప్రారంభమవుతుంది అన్న అంచనాలు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం భారత్ 90% ఆయిల్ని విదేశాల నుండే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది. ఇప్పుడు అండమాన్ ఆయిల్ గనక బయటకు తీయడం ప్రారంభిస్తే భారత్ తన అవసరాల కోసం ఇతర దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకోవడం పక్కన పెట్టి తను ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయగలుగుతుంది అని కూడా అంటున్నారు. అయితే ఎక్స్పోర్ట్ చేయకపోయినా ప్రపంచంలోనే ప్రస్తుతం భారతదేశం దిగుమతిదారుల్లో మూడవ అతిపెద్ద దేశంగా ఉంది. ప్రతి సంవత్సరం క్రూడాయిల్ దిగుమతుల కోసం 242.4 బిలియన్ డాలర్లు, లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ కోసం 15.2 బిలియన్ డాలర్లను వెచ్చిస్తోంది. అండమాన్ ఆయిల్ గనక ఇప్పుడు బయటకు రావడం మొదలైతే ఇంత డబ్బు విదేశాలకు చెల్లించడం ఆగిపోతుంది. 3.9గా ఉన్న జీడిపి శర వేగంగా, వేగంగా కాదు, జంపు చేస్తూ వెళుతుంది. దీనికి ఎగ్జాంపుల్గా మనకు ముందు గయానా కనబడుతుంది. అత్యంత పేద దేశంగా ఉన్న ఈ గయానా దేశం ఆయిల్ నిక్షేపాలను కనుగొనడానికి ముందు ఈ దేశం జీడిపి 4.28 బిలియన్స్గా ఉండేది. ఇప్పుడు దీని జీడిపి 17.16, అంటే ఎంత పెద్ద జంపో చూడండి. సో అండమాన్ నికోబార్ ఆయిల్ సోర్స్ బయటకు రావడం మొదలైతే భారత్ ఖచ్చితంగా జంపు తీసుకుంటుంది. ఏకంగా జీడిపి 20కి వెళుతుంది, చైనాను కూడా దాటేస్తుంది. ఇలా గనక జరిగితే మ్యానుఫ్యాక్చరింగ్, సేవల రంగం, స్టార్టప్ ఇండస్ట్రీస్ భారీగా పెరుగుతాయి. దేశంలో లక్షల ఉద్యోగాలు సృష్టించబడతాయి. పావర్టీ రేటు పూర్తిగా దిగిపోతుంది. యువతకు స్కిల్స్ జాబ్స్ దొరుకుతాయి. భారీ స్థాయిలో డిజిటల్ ఇన్ఫర్మేషన్ పెరుగుతుంది. ఏఐ, క్వాంటమ్, స్పేస్ రంగాలలో ప్రపంచ నాయకత్వ దేశాల సరసన భారత్ చేరుతుంది. ప్రభుత్వ హాస్పిటల్స్, స్కూల్స్ లాంటివి ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి మారతాయి. గ్రామీణ విద్యార్థులకు కూడా ఇంటర్నేషనల్ లెవెల్ అంటే హార్వర్డ్, ఎంఐటి లెవెల్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది. ఒక మాటలో సూపర్ పవర్ దేశాలు అమెరికా, చైనాలతో పోటీ పడుతుంది భారత్. చైనాను భవిష్యత్తులో క్రాస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. 20 జీడిపి అంటే అలా ఉంటుంది మరి. అనూహ్యమైన మార్పులు జరుగుతాయి. సో అందుకే అండమాన్ ఆయిల్ నిక్షేపాలు భారత్కి అల్లావుద్దీన్ అద్భుత దీపం జాక్పాట్ తగలడం లాంటిది అని అంతా చెప్తున్నారు. ఇది నిజం కావాలని, ఆయిల్ త్వరగా బయటకు రావాలని, భారత్ చైనాని దాటాలని మనం కోరుకుందాం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.